హాయ్ చిల్డ్రన్, అంగన్వాడీ పిల్లలు, అంగన్వాడీ పిల్లలు, వెరీ గుడ్. నా చేతిలో ఏముంది నాన్న?
మిరప చెట్టు.
మిరప చెట్టు అని మీకు ఎట్లా తెలుసు?
ఇక్కడ మిరపకాయలు ఉన్నాయి. ఇక్కడ మిరపకాయలు ఉన్నాయి.
అవునా, మిరపకాయలు ఉంది కాబట్టి ఇది మిరప చెట్టు కదా. ఈ మిరప చెట్టు అనకూడదు, ఇది మొక్కలు, మొక్క.
మొక్క.
చెట్టు అంటే ఏమి? మామిడి చెట్టు, వేప చెట్టు, టెంకాయ చెట్టు, పెద్ద పెద్దవి దాన్ని చెట్టు అంటారు. దీన్ని ఏమంటారు? మొక్క అంటారు. ఓకేనా? దీంతో మీకు ఏమేమి కనిపిస్తుంది?
పూతలు, మొగ్గలు, మొగ్గలు, ఆకులు,
ఇందా. దీంతో ఏమేమి కనిపిస్తుంది చెప్పండి. ఇదేమి? ఇదేమి?
ఆకులు,
ఆకులు. Very good. ఇదేమి?
మిరపకాయలు,
ఇది ఇక్కడ చూడాలి. ఇది వైట్ గా ఉంది కదా, తెల్ల తెల్ల కలర్లో, అదేమి?
పూతలు,
పువ్వులు. Very good. ఇదేమి? ఇవి చిన్న చిన్నగా పోయింది కదా పక్కలో, దాన్ని ఏమంటారు?
కొమ్మలు,
కొమ్మలు. వెరీ గుడ్, కొమ్మలు. ఇది ఒకటి ఇక్కడ నుంచి పెద్దగా పోయింది కదా, దీన్ని ఏమంటారు? కాండం అంటారు. ఏమంటారు? ఇక్కడ ఆకులు ఉన్నాయి కదా, ఏ కలర్ లో ఉంది? పచ్చ కలర్. మనకి ఏ ఏ చెట్టు ఆకులైనా సరే, మొక్క ఆకులైనా ఏ కలర్ లో ఉంటుంది?
పచ్చ
పచ్చ కలర్, గ్రీన్ కలర్ లో ఉంటుంది. అవును, ఇక్కడ ఏముంది? ఇదేమి చెప్పు? వేర్లు. వేర్ల వల్ల ఉపయోగం ఏమి? వేర్ల వల్ల ఈ మొక్కకి ఏం ఉపయోగము? ఇది ఎక్కడ ఉంటుంది వేర్లు?
భూమి లోపల.
భూమి లోపల ఉంటుంది కదా. Very good. ఇది భూమి లోపల ఉంది కాబట్టి పూర్ణిమ బాగా కూర్చో. వెరీ గుడ్. భూమి లోపల ఉంది కదా. ఇది బతకాలంటే దీనికి ఏం కావాలి? ఈ మొక్క బతకాలంటే ఇది అన్నం తింటుందా? అన్నం తింటుందా? ఇది బతకాలంటే దీనికి ఏం కావాలి? నీళ్లు కావాలి. వెరీ గుడ్, నీళ్లు కావాలి. మళ్ళీ నీళ్ళతో పాటు దీనికి ఎరువు వేస్తారు కదా, ఎరువు వేస్తారా? ఎరువు, నీళ్లు దీనికి ముఖ్యం. మెయిన్ ఇది నీరులో నాటుతారా?
నీడలో నాటితే వస్తుందా చెట్లు? మొక్కలకి చెట్లకి కానీ నీడ కంపల్సరీ కావాలి, ఎండ కావాలి. నీడలో నాటకూడదు, ఓకేనా? సూర్యరశ్మి ఉంటేనే చెట్టు వస్తుంది. అర్థమైందా?